సినీ రంగంలో ఎన్టీఆర్ ఒక ధృవతారని ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి కార్యవర్గం పేర్కొంది. విశాఖ డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్ లో శనివారం ఉదయం ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి సంయుక్త కార్యదర్శి ఎన్ఎస్ మూర్తి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఎస్ఎన్ బాషా, ఎస్ఆర్ జిల్లా కోఆర్డినేటర్ కొరపల్లి బాబు, అనకాపల్లి జిల్లా కోఆర్డినేటర్ ధర్మశెట్టి శ్రీనివాస్ తదితరులు ఎన్టీఆర్ చిత్రానికి చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు పూతి వెంకటరెడ్డిని ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి విశాఖ జిల్లా కోఆర్డినేటర్గా ప్రకటించారు. అనంతరం ఆయనకు నియామక పత్రాన్ని అందజేశారు. జిల్లాలోని సినీ పరిశ్రమకు సంబంధించిన ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లోని ఉన్న వారి సమస్యల పరిష్కారానికై కృషి చేస్తానని వెంకటరెడ్డి తెలిపారు. రాష్ట్రంలో సినిమా షూటింగ్లు ఎక్కువ జరిగేలా ప్రభుత్వం రాయితీలు కల్పించి ప్రోత్సహించాలని కోరారు. విశాఖలో కూడా చిత్ర పరిశ్రమను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని భావించి కోఆర్డినేటర్గా వ్యవహరించడానికి అంగీకరించానన్నారు. విశాఖ జిల్లా నుంచి తనకు బాధ్యతలు అప్పగించిన ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి సభ్యులకు కృతజ్ఞతలు వెంకటరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జాతీయ కార్యదర్శి Gantla Srinibabu, senior journalist R Nagaraju, A P W J F Visakha జిల్లా కార్యదర్శి గండుపల్లి శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు ఈరోజు ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిన ఖ్యాతి ఏకైక నటుడు, నాయకుడు, మానవతావాది శ్రీ గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఆయన ఖ్యాతిని మనం అంటే నేను పొగిడే స్థాయి కాకపోయినా ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది. మన దేశం సినిమా నుంచి ఒక బ్రిటిష్ పోలీస్ పాత్ర నుంచి ఆయన సినీ అరంగేట్రం అయ్యి ఆయన చివరి శ్వాస వరకు కూడా సినిమా పరిశ్రమ కోసం, సినిమా కళాకారులకు సంబంధించి రావాల్సిన హక్కుల కోసం పోరాడి ఒక కళాకారుడిగా ఒక ఒక రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి కళాకారుడు అవడం, ఆ ఒరవడి, ఆ సాంప్రదాయం ఇతర నాయకులకి కూడా ఈరోజు అంటే అనుసంధానంగా వస్తూ వాళ్ళు కూడా కళాకారుడికి అన్ని విధాలుగా కూడా హక్కులు ఇచ్చే విధంగా సపోర్ట్ చేయడానికి ఇప్పుడు నూతన ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయని ఈ సందర్భంగా Andhra Pradesh film chamber of commerce నుంచి కార్యవర్గ సభ్యులందరి తరఫున కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కళాకారుడిని ఆదుకోనండి, సినీ పరిశ్రమని ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి చేయండి. సినీ పరిశ్రమ ఇక్కడ తేలేము, సినీ పరిశ్రమని ఇక్కడ అభివృద్ధి చేయాలి ఖచ్చితంగా. ఆ ఆ సందర్భంలో ఈ వేదిక నుంచి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధానంగా కళాకారులే నాయకులుగా ఉన్నారు కాబట్టి ఎన్టీఆర్ గారు అల్లుడు గారే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కళాకారుల ఆవేదనని ఖచ్చితంగా అర్థం చేసుకొని ఈ వేదిక నుంచి కార్యవర్గ సభ్యులందరమీ కూడా చిన్న విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి పెద్దలందరూ కలిపి నాకు విశాఖపట్నం కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పి, సో వారితో పాటు కలిసి నేను పనిచేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తూ, శిరస ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీ దృష్టిలోకి తీసుకొచ్చి అక్కడి నుంచే మీరు ఇచ్చే సలహాలు సూచనల ప్రకారంగా నేను ముందుకు నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా కృతజ్ఞుడై మీ వెంకటరెడ్డి. అందరికీ నమస్కారం. Andhra Pradesh film chamber of commerce, Andhra Pradesh చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షులు ఏఎం రత్నం గారి ఆదేశాల మేరకు, అలాగే ప్రధాన కార్యదర్శి జేవి మోహన్ గౌడ్ సార్ ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ నిర్ణయించుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రుడికి, అలాగే కళాకారుడికి, ఔత్సాహిక నూతన కళాకారులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ తరఫున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు చలనచిత్ర పరిశ్రమలో ఒక నాకంటూ పేజ్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రతి కళాకారుడికి, ప్రతి కార్యవర్గ సభ్యులకి కూడా నేను జన్మతః కృతజ్ఞుడై ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కార్యవర్గంలో నియమ నిబంధనల్ని అనుగుణంగా పాటిస్తూ నాకు బాధ్యతలు అప్పచెప్పిన విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ప్రత్యేకించి దాని మీద సమీక్ష చేసి సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం ఫిల్మ్ ఛాంబర్ మొత్తం కమిటీ ఉంటుంది. వారి నిర్ణయం ఏదైతే శిరస వహించడానికి నేను కృతజ్ఞుడని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కళాకారులకి, పాత్రికేయ మిత్రులకి, అలాగే నన్ను నియమించినటువంటి అపారమైన నమ్మకం పెట్టుకొని నన్ను నియమించినటువంటి ఫిలిం ఛాంబర్ పెద్దలందరికీ పేరు పేరున మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ రోజు నుంచి బాధ్యతలు అప్పచెప్పారు కనుక ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్లో ఎటువంటి సమస్యలు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ కళాకారుడికైనా ఏ క్రాఫ్ట్ నుంచైనా ఏదైనా సమస్య వస్తే నా దృష్టికి తీసుకెళ్ళినట్టయితే, నా నా దృష్టికి తీసుకొస్తే నేను ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి పెద్దల్ని సంప్రదించి దానికి పరిష్కార మార్గాలు ఖచ్చితంగా తెలియజేస్తానని ఈ సందర్భంగా ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కరిస్తామని చెప్పమని మన కార్యదర్శి గారు జేవి మోహన్ గౌడ్ గారు చాలా ప్రగాఢంగా చెప్పారు. అలాంటి నాయకులు కూడా మనల్ని నడిపిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం, జిల్లాల కార్యవర్గాలు అందరూ కూడా పనిచేస్తున్నందుకు పేరు పేరున ఫిలిం ఛాంబర్ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్నెంతో ఆప్యాయంగా హక్కులు చేర్చుకొని జేవి మోహన్ గౌడ్ గారు ఆశీర్వదించారు. అలాగే ఎన్ఎస్ మూర్తి గారు జాయింట్ సెక్రటరీ గారు, ఆయన ఆశీర్వాదాలు ఉన్నాయి. అలాగే ఎండి బాషా గారు విజయనగరం కోఆర్డినేటర్గా ఉన్నారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అనకాపల్లి కోఆర్డినేటర్ రాజు గారికి కూడా ప్రత్యేక, శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే శ్రీకాకుళం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి కోఆర్డినేటర్ రాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా అసలు ఘట్టానికి వెళితే.